Hello friends, welcome back to our channel అండి. And small weaving mistake sarees అండి. అండ్ పళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుంది. శారీ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్. ఏ శారీ కావాలన్నా ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ పళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. క్లియర్గా చూసేసుకొని తీసేసుకోండి. ఇది వచ్చేసి మంచి గ్లాసీ బ్రాసో అండి, సూపర్గా ఉంటుంది శారీ. పళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి శారీ. పెసర green with red colour concept. Saree కూడా సూపర్గా ఉందండి. అండ్ ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోవాలి. అండ్ మంచి విస్కోస్ జార్జెట్ టైప్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుంది. శారీ మాత్రం సూపర్గా ఉందండి. 499 free shipping. And clear గా ప్రైజెస్ అయితే విని తీసేసుకోండి. శారీ మటుకు సూపర్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మంచి ఎల్లో మేడం. ఇది వీవింగ్ మిస్టేక్ ఉంది చిన్నగా చెప్పాను. అండ్ ఇది వచ్చేసి మీకు 399 ఫ్రీ షిప్పింగ్ లో ఇచ్చేస్తున్నాను. పళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుందండి. వీవింగ్ మిస్టేక్ ఉందని తగ్గించాను. అండ్ ఇది వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి colour combination, mustard yellow blue colour concept, 450 free shipping అండి. సూపర్ గా ఉంది శారీ. ఏ శారీ నచ్చినా వాట్సాప్ కి అయితే మెసేజ్ చేయొచ్చు. అండ్ పెసర గ్రీన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. సీక్వెన్స్ లో ఉంటుంది శారీ. అండ్ ఇది వచ్చేసి మీకు 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైజెస్ అయితే క్లియర్ గా విని చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి 450 అండి, 450 ఫ్రీ షిప్పింగ్. పళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి సీక్వెన్స్ లో ఉంటుందండి శారీ. సూపర్ గా ఉంది. Sky blue colour, 450 free shipping అండి శారీ. అండ్ ఇది వచ్చేసి మంచి mustard yellow with red colour concept. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది saree. Red colour concept, mustard yellow, viscose georgette fabric ఉంటుంది. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైజెస్ క్లియర్ గా విని చేసేసుకోండి మేడం. అండ్ ఇది వచ్చేసి సీక్వెన్స్ లో ఉంటుంది, pink colour concept, 450 free shipping అండి శారీ. 450 ఫ్రీ షిప్పింగ్. సూపర్ గా ఉంది శారీ. ఇది వచ్చేసి marshmallow georgette and peacock blue colour concept, 499 free shipping అండి, మార్ష్మెల్లో జార్జెట్. అండ్ ఇది వచ్చేసి మంచి సీక్వెన్స్ లో పింక్ కలర్ అండి, 450 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది శారీ. ప్రైసెస్ క్లియర్ గా విని చేసేసుకోండి మేడం. సూపర్ గా ఉంది శారీ, డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మంచి marshmallow georgette, 499 free shipping, lavender with purple colour concept. And mustard ఎల్లోలో 2 ఉన్నాయండి. ఏ శారీ అయినా 450. మస్టర్డ్ ఎల్లోలో 3 శారీస్ ఉన్నాయి టోటల్ గా. ఏ శారీ కావాలన్నా 450, 450 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ పళ్ళు ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మంచి పికాక్ బ్లూ కలర్ కాన్సెప్ట్ అండి. Purple with peacock blue, royal blue with peacock blue colour concept. ఇది కూడా చాలా బాగుంది. విస్కో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. 499 ఫ్రీ షిప్పింగ్. కంచి బార్డర్ ఉంటుంది. సూపర్ గా ఉంది శారీ. బ్లౌజ్ పళ్ళు ఖచ్చితంగా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి సీక్వెన్స్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి ఆనియన్ పింక్ కలర్ కాన్సెప్ట్. ఈ శారీ కూడా 450 ఫ్రీ షిప్పింగ్. ఏ శారీ నచ్చినా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయొచ్చు. Thank you.